అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఆదివారం. యాక్చువల్గా మనం కథ చెప్పుకోవాల్సిన రోజు. కానీ మొన్న శుక్రవారం నాడు పెట్టవలసిన సామెత జీవితం వీడియో పెట్టడం కుదరనందున ఈరోజు దానికి సంబంధించిన వీడియో పెడుతున్నానండి. మధ్య మధ్యలో ఇలా వీడియోలు పెట్టడం కుదరకపోవడం కూడా వడ్లతో తట్టెండాల్సిందేగా మరి. ఇంకా వీడియోలోకి వెడదామా? తెలతెల వారుతోంది. పడుకున్నవాడు దిగ్గున లేచాడు ప్రసూన్. టైం చూశాడు. ఆరు కాలేదు ఇంకా. పక్కనున్న భార్య కేసి చూశాడు. ప్రశాంతంగా నిద్రపోతోంది భార్య శ్రీలక్ష్మి. తను వెళ్ళాలి బయటికి తొందరగా, ఈ మహాతల్లి ఇంకా లేవలేదు అనుకున్నాడు ప్రసూన్. మంచం మించి లేచి గోడకి ఒక పక్కగా పెట్టిన తను ఎక్సర్సైజ్ చేసే డంబెల్స్ని పెద్ద చప్పుడు చేస్తూ కాలుతో మరోవైపు తోశాడు. ఆ తర్వాత బెడ్రూమ్ తలుపు పెద్ద శబ్దంతో భళ్ళున శబ్దం చేస్తూ తీశాడు. తీసి భార్య శ్రీలక్ష్మి కేసి చూశాడు. లేవటం లేదామె, ప్రశాంతంగా నిద్రపోతోంది. బయట హాల్లోకి వచ్చి కొద్దిసేపు అసహనంగా ఇటు అటు పచారులు చేశాడు. టీవీ పెద్ద సౌండ్తో పెట్టాడు. పెట్టి లోపలికొచ్చి శ్రీలక్ష్మి కేసి చూశాడు. లేవటం లేదామె. శ్రీలక్ష్మి కూడా ఉద్యోగం చేస్తోంది. కాకపోతే ఆమె కొంచెం దూరం ఉన్న పొరుగుళ్ళో ఆఫీసులో పనిచేస్తోంది. ఇంట్లో అంతా చక్కబెట్టుకోవడం, బస్సులు పట్టుకుని ఆఫీస్కి వెళ్ళి రావడం, దానికి తోడు డిపార్ట్మెంటల్ టెస్ట్కి కట్టింది. ఆ ఎగ్జామ్ కూడా దగ్గరికి వస్తోంది. ఖాళీ టైంలో ప్రిపేర్ అవ్వడం, వీటన్నిటి వల్ల వారం అంతా కూడా బాగా అలసిపోతోంది శ్రీలక్ష్మి. ప్రసూన్ ఉన్న ఊళ్ళోనే జాబ్ చేస్తూ ఉంటాడు. టైం టు టైం ఉంటుంది ఆ జాబ్. బోలెడు ఖాళీ. తర్వాత బండి వేసుకుని షోకిల్లాగా ఊరంతా తిరుగుతూ ఉంటాడు. అంతేగాని ఇటు పుల్ల అటు పెట్టి భార్యకి ఏమాత్రం సాయం చేయడు. పురుషాహంకారము, క్రూరత్వం పోత పోస్తే ప్రసూన్ లాంటి వాళ్ళు తయారవుతారు. ప్రసూన్ భార్య శ్రీలక్ష్మిది గవర్నమెంట్ ఉద్యోగం. ఈ కాంపిటీషన్ రోజుల్లో చాలా కష్టపడి ప్రిపేర్ అయ్యి తెలివిగలది కాబట్టి ఆ ఉద్యోగాన్ని పొందింది. దానికి అహంకారి అయిన ప్రసూన్కి సంతోషం కలక్కపోగా, తను జానాబెత్తడి సంపాదనతో చిన్న ఉద్యోగంలో ఉండి భార్య మంచి ఉద్యోగంలో స్థిరపడేటప్పటికీ దాని తాలూకు అసూయతో కూడిన నిరంకుశత్వాన్ని అతను ప్రతిరోజు ఇంట్లో భార్య యందు ప్రదర్శిస్తూనే ఉంటాడు. పైపెచ్చు పిల్లలు లేని అతని మేనత్త పెంపకంలో ఇతను పెరిగాడు. ఆ మేనత్త ఒక అహంకారి ప్రసూన్కి పెళ్లి చేసిందన్నమాటే కానీ వాళ్ళిద్దరూ కలిసి అన్యోన్యంగా ఉంటే తననెక్కడ సరిగ్గా చూడరో అని అనుమానంతో వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా గమనించుకుంటూ అహంకారి అయిన ప్రసూన్కి అగ్నిలో ఆజ్యం పోస్తూ ఉంటుంది. ఆవిడ మరొక ఊళ్ళో ఉంటుంది, వీరుండే ఊరికి దగ్గరగా. ఆ వేళ సెలవు రోజు కావడంతో అక్కడికి ప్రయాణం అవుతున్నాడు ప్రసూన్ మేనత్త దగ్గరికి. ఇంకా తప్పదన్నట్టుగా వచ్చి శ్రీలక్ష్మిని మోటుగా తట్టి లేపుతూ, లేలే నేను తొందరగా బయటికెళ్ళాలి, నాకు కొన్ని డబ్బులివ్వు అని లేపాడు. సెలవు రోజు కావడంతో బాగా అలసిపోయిన శ్రీలక్ష్మి ఏం అర్థం కాక మత్తుగా లేచింది. నడు నడు రా, బండి రెడీగా ఉంచా అని గబగబా ఆమెను బయటికి తీసుకొచ్చి బండి మీద కూర్చోమని స్టార్ట్ చేశాడు. పర్సు పట్టుకుని బండి ఎక్కింది శ్రీలక్ష్మి. ఆమెకి ఇంకా నిద్రమత్తు వదల్లా. గబగబా ఒక ఏటీఎంకి తీసుకెళ్ళాడు. అక్కడ డబ్బులు లేవు. అసహనంగా ఉంది ప్రసూన్కి. రెండు మూడు తిరిగినా ఆ రోజున అక్కడ డబ్బులు లేవు. మొత్తానికి ఒక చోట పని అయింది. బయటకు వచ్చి చల్లగాలికి బండి మీద పెడుతుంటే కూడా శ్రీలక్ష్మి నిద్రమత్తు వదల్లా. చాలా అలసటగా నిద్రమత్తుగా ఉంది. అలాగే కూర్చుంది. ఏటీఎంలోకి వెళ్ళి వెయ్యి రూపాయలు కావాలి పట్రా అని చెప్పాడు ప్రసూన్. లోపలికి వెళ్ళింది. వెయ్యికి బదులు అక్కడ ఇంకో సున్నా మీద కూడా టచ్ అయింది పొరపాటున. సరే డబ్బులు తీసుకొచ్చి బండి ఎక్కింది. ఆమెని గబగబా ఇంట్లో దింపేసి వెయ్యి రూపాయలు తీసుకుని మేనత్త దగ్గరికి పయనం అయ్యాడు ప్రసూన్. ప్రసూన్ అహంకారపు మాటలకి ఎప్పుడైనా సహనం చచ్చిపోయిన శ్రీలక్ష్మి సమాధానం చెప్తూ ఉంటుంది. అప్పుడు అవి విన్న ఆ మేనత్త వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదరకుండా మంట పెడుతూ ఉంటుంది. మేనత్త దగ్గరికి వెళ్ళి తర్వాత ఊరంతా తిరిగి సాయంత్రానికి చేరుకున్నాడు ఇంటికి ప్రసూన్. జేబులో ఉన్న స్లిప్ని తీసి చూశాడు మళ్ళీ. ఆ స్లిప్ని పొద్దున్నే శ్రీలక్ష్మి చేతిలోంచి జాగ్రత్తగా తీసుకుని భద్రపరుచుకున్నాడు. సాయంత్రం ఇంటికి వచ్చాక ఆ స్లిప్ని తీసుకుని మరోసారి చూసుకుని అసహనంగా, నేను వెయ్యి రూపాయలు అడిగితే నువ్వు పదివేలు ఎందుకు కొట్టావు ఏటీఎంలో అని గొడవ పెట్టుకోవడం మొదలెట్టాడు. ఇది నేను కూడా చూశాను, ఎలాగూ ఇంటి ఖర్చులకు కావాల్సిందే కాబట్టి మళ్ళీ వెళ్లకుండా సరిపోతుందిలే అనుకున్నాను చెప్పింది శ్రీలక్ష్మి. ఇంటి ఖర్చులన్నీ ఆమెవే. ప్రసూన్ తన డబ్బులన్నీ భద్రపరుచుకుంటాడు మేనత్త చేతిలో పెట్టి. ఏ వంక దొరకని ప్రసూన్ ఆ పదివేల గురించి సాగదీసి సాగదీసి వాదన పెంచాడు. ఆ డబ్బులన్నీ ఆమె పుట్టింటికి జారేస్తున్నట్టు, అందువల్ల తను చాలా నష్టపోతున్నట్టు సంసారంలో మొదలుపెట్టాడు. న్యాయానికి శ్రీలక్ష్మి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఈమె డబ్బులు ఎంత మాత్రం అవసరం లేదు. వాళ్ళు మంచి స్థితిమంతులు. పెళ్లి సంబంధాల్లో పురుషాధిపత్యం సాగుతున్న రోజులు కాబట్టి అవి. ప్రసూన్ లాంటి వాడికి శ్రీలక్ష్మి దొరికింది. ఆ అదృష్టాన్ని తెలుసుకోకపోగా ఇలాగే ప్రతిదానికి అహం ప్రదర్శిస్తూ ఉండడం ప్రసూన్ అలవాటు. అలా ఆమెను మాటలతో హింసించి సాటిస్ఫై అవడం ప్రసూన్కి అదో తృప్తి. మా పుట్టింటి వాళ్ళకేం అవసరం నా డబ్బులు? సహనం కోల్పోయిన శ్రీలక్ష్మి అతనికి ఎదురు సమాధానాలు చెప్పి అందుకోసమే ఎదురు చూసిన ప్రసూన్కి మాటలు అనడానికి అవకాశం ఇచ్చి ఇక చివరికి ఏం చేయలేక వంట చేసే వేళయిందని వంటింట్లోకి నడిచింది. ఇలాంటి ప్రసూన్లు శ్రీలక్ష్ములు ఎందరో లోకంలో వడ్లతో తట్టెండాల్సిందేగా మరి.